శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. దీంట్లో భాగంగా ఇప్పుడు ధనురాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది తెలియజేసే ముందు ఫస్ట్ ధనురాశి అంటే ఏంటో ఒక్కసారి చూద్దాం. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం వరకు ఈ తొమ్మిది నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం ధనురాశి జాతకులు అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఈ మాసం గ్రహగతులను కనుక కాస్త పరిశీలించినట్లయితే జన్మరాశిలో కుజ శుక్రులు, ద్వితీయంలో రవి బుధులు, తృతీయంలో శని, చతుర్థంలో రాహు, పంచమంలో గురుడు, దశమ స్థానంలో కేతువు ప్రవేశించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. ఈ మాసంలో శీఘ్రగ్రహాలైనటువంటి రవి బుధ కుజ శుక్రులు వారి వారి స్థానాలను మార్చుకోవడం కూడా, ఈ గ్రహ సంచార మార్పు ఏదైతే ఉంటుందో అది కూడా ఈ మాసం ధనురాశి వాళ్ళ మీద ఎక్కువ ప్రభావాన్ని చూపించడం అనేటువంటిది జరుగుతుంది. అయితే అది ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏ ఇబ్బందులు ఉంటాయి, ఏ రకమైన అంశాల్లో చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి, ఎందుకుంటాయి, అలాగే ఆ వచ్చినటువంటి మంచి అవకాశాలను ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఉన్న గ్రహగతులను కనుక పరిశీలించి చూసినట్లయితే రాశ్యాధిపతి అయినటువంటి గురుడు పంచమ స్థానంలో ఉంటూ జన్మరాశిని వీక్షిస్తూ అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఇస్తున్నాడు. మరి ఏ ఏ రంగాల్లో శుభ ఫలితాలు ఇస్తున్నాడంటే సంతానపరమైనటువంటి అంశాల్లో మంచి శుభ ఫలితాలు ఇస్తున్నాడు. అందున కూడా పుత్ర సంతానం విషయంలో గొప్ప అచీవ్మెంట్ అంటే గొప్ప స్థితికి వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ఎవరు వెళ్తాం జరుగుతుంది? ధనురాశి వాళ్ళ యొక్క పుత్ర సంతానం ఎవరైతే ఉంటారో వాళ్ళు మంచి స్థితికి వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. వాళ్ళ యొక్క అభివృద్ధిని చూసి వీళ్ళు సంతోషించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఎవరైతే ఈ దేవత ఆరాధన చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ మాసం కాస్త ఇష్టదేవత దర్శనం కూడా జరిగే పరిస్థితి ఉంటుంది. పుణ్యక్షేత్ర సందర్శన చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు కోరుకున్నటువంటి దేవాలయాలు, మీరు ఎంతో కాలంగా దర్శించాలనుకున్నటువంటి తీర్థాలు, క్షేత్రాలు ఈ మాసం దర్శించేటువంటి అవకాశాలు ధనురాశి వాళ్ళకి చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. తృతీయ స్థానంలో శని సంచారం జరుగుతోంది. ఈ మూడో స్థానంలో శని సంచారం వల్ల వీళ్ళకి ఏలినాటి శని అయిపోవడం వల్ల ఏ రంగం వాళ్ళకైనా సరే చాలా ధైర్యంగా ముందుకెళ్ళిపోవచ్చు. అనేక రకాల ఇబ్బందులు ఏలినాటి శని సమయంలో ధనురాశి వాళ్ళు అనుభవించడం అనేటువంటి జరిగింది. ఆ వాటన్నింటినీ తట్టుకుని ముందుకొచ్చి చక్కటి శుభ ఫలితాలని అనుభవించేటువంటి స్థితిగతులు ఈ శనీశ్వరుడు మీకు కలిగిస్తాడు. వాటిల్లో ముఖ్యంగా పరాక్రమోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. గతంలో ఏలినాటి శనిలో ఉన్నప్పుడు ఏదైనా సరే ధైర్యం చేసి ఒక స్టెప్ తీసుకుందామంటే పాటికి పదిసార్లు ఆలోచించవలసిన పరిస్థితులు ఉండేవి. ఇప్పుడు ఆ ఆలోచన అవసరం లేదు, అంత పరిస్థితి లేదు. సో స్పష్టంగా ధైర్యంగా ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు, కొత్త ప్రాజెక్ట్స్ తీసుకోవచ్చు, ఎలాగైనా సరే మీ యొక్క వ్యాపారాలను విస్తరించుకోవచ్చు. ఉద్యోగస్తులైతే మీరు చేయాలనుకున్నటువంటి కొత్త ఉద్యోగం కోసం అప్లై చేయడం కావచ్చు, ఏదైనా సరే చేయొచ్చు, నిరభ్యంతరంగా చేయవచ్చు. అటువంటి శుభ ఫలితాలన్నీ కూడా ఈ మాసం నుంచి మీకు స్టార్ట్ కాబోతున్నాయి. ఇక శనీశ్వరుడి శుభ స్థితి రీత్యా అంటే కుంభంలో ఉండి తృతీయ స్థానంలో ఉండి ఉండటం రీత్యా మెయిన్గా రాజకీయ నాయకులు ధనురాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అయాచితంగా పదవి లభిస్తుంది. రాదనుకున్నటువంటి టికెట్ రాదనుకుని కొంతమంది పక్కకి వెళ్ళిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. వాళ్ళకు కూడా టికెట్ కన్ఫామ్ అవటం, ఊహించని రీతిలో ధనురాశి వాళ్ళు అధికార పీఠం ఎక్కటం, అందలం ఎక్కటం, అలాగే పార్టీ పగ్గాలు చేపట్టడం, ఇటువంటి అనేక అనేక శుభ ఫలితాలు రాజకీయ నాయకులకు గోచరిస్తున్నాయి. అలాగే ఇక సినిమా రంగంలో వాళ్ళ విషయానికి వచ్చేటట్లయితే వాళ్ళకి ఈ మాసం కొత్త ప్రాజెక్ట్స్, వాళ్ళు అనుకోని ప్రాజెక్ట్స్ కూడా వాళ్ళ చేతికి వస్తాయి. అటువంటి శుభ ఫలితాలన్నీ కూడా ఈ మాసం గోచరిస్తున్నాయి. ఇక చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు కూడా వాళ్ళ వ్యాపారాల్లో టర్నోవర్ బాగా పెరుగుతుంది. ఈ పెరిగినటువంటి టర్నోవర్ని కొత్త ప్రాజెక్ట్స్ నడపడానికి, వాళ్ళ వ్యాపార విస్తరణకి వాడుకోవడం అనేటువంటిది జరుగుతుంది. గతంలో చేసినటువంటి రుణాలు ఏమన్నా ఉంటే ఈ మాసం వాటిని తీర్చుకోగలుగుతారు. అటువంటి ఆర్థిక పరిపుష్టి కూడా లభిస్తుంది. స్థిరాస్తి వృద్ధి జరుగుతుంది. కొత్తగా స్థిరాస్తులు కొనుగోలు చేయడం అనేటువంటిది కూడా జరుగుతుంది. స్థిర చరాస్తుల వృద్ధి వల్ల చక్కటి సంతోషాన్ని పొందగలుగుతారు. ధనురాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే నూతన వస్త్ర ఆభరణ అలంకారాలని మీరు కొనుగోలు చేయడం అనేటువంటిది జరుగుతుంది. కొనుగోలు చేసినటువంటివి మీకు చక్కటి సౌఖ్యాన్ని ఇస్తాయి, సంతోషాన్ని కూడా ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కుటుంబంలో ఈ ధనురాశి స్త్రీల మాటే పై పెత్త పై చేయి అవుతుంది, అంటే మీదే పెత్తనం అవుతుంది. మీరు ఏం చెప్పినా కూడా అది కరెక్ట్ అయి తీరుతుంది. అటువంటి పరిస్థితులు ఉన్నాయి. ధనురాశి స్త్రీలకి చిరకాల వాంఛ నెరవేరేటువంటి పరిస్థితి కూడా ఈ మాసం సుస్పష్టంగా గోచరిస్తుంది. ఇకపోతే ఈ రవి శని కుజ స్థితుల రీత్యా కొంత వరకు ఈ ధనురాశి వాళ్ళకి కొన్ని సందర్భాల్లో కొన్ని ఇబ్బందులు వస్తాయి. అది ఎవరికి వస్తాయి అనేటువంటి అంశాన్ని చూద్దాం. ఇక్కడ ధనురాశి వారు ఎవరైతే ఉంటారో వారు వాళ్ళ తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో, ముఖ్యంగా సోదరుల ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంత టెన్షన్ వచ్చే పరిస్థితి ఉంది. ఎవరి విషయంలో అంటే తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కావచ్చు, సోదర సోదరి వర్గంలో వాళ్ళ ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు వెంటనే వైద్య సహాయాన్ని తీసుకోండి. నెగ్లెక్ట్ చేయవద్దు. నిర్లక్ష్యం చేయటం ఈ మాసం అయితే ఈ విషయంలో మంచిది కాదు. అలాగే మీకు కూడా ప్రథమార్థం వరకు మాత్రం కొంత టెన్షన్గా ఉండటం, కొంత బీపీ పెరగటం, అంటే కొంత రక్త దర్శనం అవటం, వాహనాల రీత్యా కొంత ఇబ్బందులు కలగటం, ఇటువంటి జరిగే పరిస్థితులు ఉంటాయి. అది కూడా ధనురాశి వారికి ఎవరికైతే కుజగ్రహ సంచారం లేదా జన్మ జాతకంలో కుజుడు నీచలో ఉంటాడో, లేదంటే మీకు జన్మ రాశిలో ఉంటాడో, సప్తమ రాశిలో ఉంటాడో వాళ్ళు మాత్రం వాహన ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కనుక ఈ కుజగ్రహానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకోవాలి. కుజగ్రహానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు అంటే మంగళవార నియమాలు పాటించటం, అంటే ఉదయము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి కానీ ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి కానీ వెళ్ళి ఇక్కడ పూజ చేయించుకుని సాయంత్రం పూట ఉపవాసం ఉండటం, ఇటువంటివి చేస్తే చాలా మంచిది. కనుక వాళ్ళు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. మిగిలిన వాళ్ళకి ఇబ్బంది లేదు. ఇక అలాగే వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి అద్భుతంగా ఉంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి వేరే ఉద్యోగాన్ని ఎత్తుక్కోవడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకి ఈ మాసం చాలా అద్భుతంగా ఉంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి ధనురాశి వాళ్ళకి ఈ మాసం వివాహం జరిగేటువంటి పరిస్థితులు పుష్కలంగా ఉన్నాయి. ఒకవేళ ఈ మాసం జరగకపోయినా ఖచ్చితంగా కుదిరే పరిస్థితులు కూడా ఉన్నాయి. అటువంటి మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. వైవాహిక విషయాల్లో కూడా అనుకూలంగానే ఉన్నది. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళంటే self employments, doctors, engineers, lawyers, chartered accountants వీళ్ళందరికీ చాలా బాగుంది. వీళ్ళు ఏం చేసినా కూడా ఆర్థికంగా మంచి స్థితికి వెళ్ళగలుగుతారు. అలాగే మంచి పేరు ప్రతిష్టలు కూడా సంపాదించుకోగలుగుతారు. ఇటువంటి శుభ ఫలితాలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక ఈ మాసంలో ధనురాశి వాళ్ళు మాత్రం స్త్రీ మూలక వివాదాలు రాకుండా చూసుకోండి. స్త్రీల వల్ల ఇబ్బందులు రాకుండా చూసుకోండి. కొంత అనవసరమైన శత్రుత్వం ఏదైనా సరే సర్వసాధారణంగా మీకున్నటువంటి ఆత్మవిశ్వాసం రీత్యా కానీ, దైవ బలం రీత్యా కానీ ఏం జరిగినా సరే మేము నిజమే చెప్తాం, నిజాయితీగా ఉంటాం, ధైర్యంగా మాట్లాడతాం అనేటువంటి అంశాలని అన్ని విషయాల్లో అప్లై చేయొచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో కుటుంబ విషయాల్లో కానీ, కొంత స్త్రీల విషయాల్లో కానీ, కుటుంబంలో ఉన్న స్త్రీల విషయాల్లో కానీ కొంచెం జాగ్రత్తగా పాటించాలి. పాటించకపోతే వారి రీత్యా కొంత అనవసరమైనటువంటి వాగ్వివాదాలు, గొడవలు, ఘర్షణలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. స్త్రీ మూలక వివాదాలు జోలికిపోకుండా ఉండటం అనేటువంటిది ఈ మాసం ధనురాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే ఈ మాసం రాహుగ్రహ సంచార రీత్యా మీ తల్లిగారికి కానీ మీ తల్లి వంటి వాళ్ళకి కానీ కొంత ఇబ్బంది ఉంటుంది. అన్నీ బాగున్నా కూడా సుఖపడాలి అనేటువంటి ఆలోచన కూడా రాకుండా పోతుంది. అంటే సుఖం తక్కువ, సౌఖ్యం తక్కువ, అటువంటి పరిస్థితుల్ని రాహు కలిగించడం జరుగుతుంది. కనుక రాహుగ్రహ శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. దానికి మీరు చేయాల్సిందల్లా మీరు రాహువుని స్తోత్రం చేయాలి. అలాగే మినప గారెలు వండి నివేదన చేయటం, అంటే నీ మినప గారెలు వండి మీరు వడమాల అంటారు, వడమాల ఆంజనేయ స్వామి వారికి వేయటం కానీ, లేదా మినపగారెలు వండి పంచిపెట్టడం కానీ, లేదా మినపగారెలు కాస్త ఇలా జంతువులకి పెట్టడం కానీ ఇటువంటివి చేసేటట్లయితే కాస్త రాహుగ్రహ శాంతి అనేటువంటిది జరుగుతుంది. అలాగే సర్పదేవతారాధన, సుబ్రహ్మణ్యారాధన చేసినా కూడా రాహుగ్రహ అనుకూలత అనేటువంటిది కలుగుతుంది. ఇది ఈ మాసం మీరు చేయటం మంచిది. ఎందుకని అంటే ఇక్కడ ఈ మాసం మీరు స్థిరాస్తి వృద్ధి జరిగే అవకాశం, అంటే కొత్తగా భూములు, స్థలాలు, పొలాలు కొనే పరిస్థితి ఉంది. అలాగే వాహనాలు కూడా కొనే పరిస్థితి ఉంది. ఈ కొనేటప్పుడు కొంత ఆటంకాలు కనుక వస్తూ ఉంటే ఈ పరిహారం చేయండి. ఏంటంటే గారెలు వండి ఎవరికన్నా పెట్టండి, ఎవరికి పెట్టకపోతే గుడి దగ్గర ఉండే సాధువులకు పంచిపెట్టండి, ఎట్లయినా చేయండి. మినపగారెలు వండి ఇలా పంచిపెట్టేటట్లయితే ఆ కాస్త ఇబ్బంది కూడా తొలగిపోతుంది. ఇటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా అధిక భాగం శుభ ఫలితాలే సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ మాసం వచ్చేటప్పటికీ ఈ ధనురాశి వాళ్ళు పూజించవలసినటువంటి దైవం, అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం దక్షిణామూర్తి. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు పసుపు రంగు. అలాగే మీరు మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య మూడు. అంటే ఇక్కడ మీ వాహనాలకి టోటల్ నెంబరు లేదా cell phone numbers total three వచ్చేట్టు చూసుకుంటే అది మీకు అదృష్టాన్ని ఇస్తుంది. ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం బంగారం. అంటే స్వర్ణాభరణాలు ధరించినట్లయితే మరింత అదృష్టాన్ని మీకు కలుగ చేస్తాయి. ఇక మీకు కలిసి వచ్చేటువంటి దిశ ఈశాన్యం బ్లాక్ కానీ, తూర్పు కానీ, ఉత్తరం కానీ ఈ దిశల్లో ఉండేటువంటి స్థిర చరాస్తులను కొనుగోలు చేస్తే మీకు మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఇక దురదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు పొగ రంగు, అంటే స్మోక్ కలర్, గ్రే కలర్ మీకు అంత అనుకూలంగా ఉండవు, కొంత వ్యతిరేకమైన ఫలితాలు ఉంటాయి. మరి ఒకవేళ ఎవరికైనా సరే grey colour, smoke colour car కనుక ఉండేటట్లయితే ఏం చేయాలని అంటే దానికి వీలైనంత వరకు శివాలయంలో కానీ ఆంజనేయ స్వామి దేవాలయం కానీ అప్పుడప్పుడు పూజ చేస్తూ ఉండండి. దాని తాలూకు నెగిటివ్ ఎనర్జీ కూడా మీ మీద పనిచేయదు. ఇక దురదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం శుక్రవారం. అంటే ఏదైనా సరే ముఖ్యమైన పనులు చేయాలనుకున్నప్పుడు శుక్రవారం చేయొద్దు. మరి ఏ వారం చేయాలని కనుక మనం గమనించినట్లయితే గురువారం చేయొచ్చు, ఆదివారం చేయొచ్చు, అలాగే సోమవారం కూడా చేయొచ్చు. ఇటువంటి వారాల్లో కనుక మీరు ముఖ్యమైన పనులు కనుక నిర్వర్తించేటట్లయితే చక్కగా చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని చక్కగా ఈ ధనురాశి వాళ్ళందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.